ఎలాంటి ఐటమ్ తీసుకోపోయి అమ్మినా అంటే మీకు కూడా ఫాస్ట్ గా సేల్ అయిపోతుంది. మంచి ఐటమ్ ఇస్తున్నారండి. మీరు కూడా తీసుకోపోయి ఫాస్ట్ గా సేల్ చేసుకోవచ్చు. తక్కువ రేట్ కే మంచి ఐటమ్ ఇస్తా. రెగ్యులర్ గా మంచి మంచి ఐటమ్, మంచి మంచి వెరైటీ కావాలంటే Azaan Textile channel కి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఒకటి చూడండి, నేను 101% చెప్తా మీకు, మార్కెట్ లో ఎక్కడ దొరకదు ఎలాంటి ఐటమ్, ఎలాంటి వెరైటీ చూపిస్తున్నారు. 101% మార్కెట్ లో దొరకదు ఐటమ్ మీకు Azaan Textile లో కొత్త ఐటమ్ దొరుకుతుంది. ఐటమ్ చూసుకోవచ్చు అండి, ఇది ఎంత బాగుంది ఐటమ్ చూడండి, ఎంత సూపర్ ఐటమ్ ఉంది. Azaan Textile లో ఎలాంటి ఐటమ్ ఉంటది మీరు. జాకెట్ కూడా చాలా బాగుంది అండి, చూడండి సూపర్ జాకెట్ ఉంది, ఒరిజినల్ ఐటమ్ ఉంది, సూపర్ జాకెట్ ఉంది, మొత్తం పల్స్ వర్క్ జాకెట్ వచ్చింది అండి. కలర్ కాంబినేషన్ కూడా చూసుకోవచ్చు అండి, అన్ని కలర్ కాంబినేషన్ టాప్ టాప్ ఉంది చూడండి. Top colour matching, top item, top variety. Azaan Textile లో ఎలాంటి ఐటమ్, ఎలాంటి వెరైటీస్ రెగ్యులర్ గా వస్తూనే ఉంటది అండి. క్వాలిటీ కూడా చూసినా అంటే వెంటనే నాకు స్క్రీన్ షాట్ పెట్టు. డిజైన్ కూడా చూసుకోవచ్చు, టాప్ ఐటమ్, టాప్ వెరైటీ ఉంటది అండి. ఆఫర్ ప్రైస్ ఉంది, నాన్ స్టాప్ గా సేల్ చేస్తున్నారు అండి. అందరికీ ఐడియా ఉన్నాయి, కస్టమర్ 50 50 100 100 పీస్ తీసుకుంటున్నారండి. చాలా బాగుంటది, విత్ బాక్స్ ఉంటది, ప్లాస్టిక్ బాక్స్ వచ్చి ఉంటది item variety. Hello friend, welcome back to Azaan Textile అండి. Azaan Textile లో రాఖీ స్పెషల్ ఆఫర్ చాలా నడుస్తుందండి, చాలా కస్టమర్ హ్యాపీ కూడా ఉంది. నేను కొద్దిగా బిజీ ఉన్నాయి, కొన్ని కస్టమర్ the phone lift చేయలే, సారీ అంట, ఎందుకంటే చాలా క్రౌడ్ ఉన్నాయి షాప్ లో. మీరు వీడియో చూసుకోవచ్చు, కస్టమర్స్ చాలా ఉందండి. దానికోసం ఇప్పుడు నేను కొత్త వెరైటీ ఇవాళ కూడా చూపిస్తున్నారు అండి. రాఖీ దగ్గర ఉంది, లాస్ట్ వీక్ ఉన్నాయి, తక్కువ రేట్ కి మంచి ఐటమ్ ఇస్తున్నారు, కొత్త వెరైటీ ఇస్తున్నారు అండి. రాఖీ ఆఫర్ పెడుతున్నారు, తక్కువ తక్కువ రేట్ కి మంచి మంచి ఐటమ్ వెరైటీ తీసుకొస్తున్నారండి. మంచి ఐటమ్ ఉంది, ఇవాళ కూడా కొత్త ఐటమ్ చూపిస్తున్నారు, చూసుకోవచ్చు. ఐటమ్ వెరైటీస్ చాలా ఉన్నాయండి. ఇవాళ కూడా కొత్త కొత్త ఐటమ్, కొత్త కొత్త వెరైటీస్ తక్కువ ప్రైస్ కి ఇస్తున్నారు అండి. ఇది కస్టమర్ the చాలా డిమాండింగ్ ఉన్న ఐటమ్ తీసుకొచ్చిన, ఇది చూసుకోవచ్చు మీరు. ఇది ప్యూర్ టర్కీ కిరేప్ సారీ ఉంది అండి. కస్టమర్ the full demand ఉన్న, ఇంతగా ముందు కూడా వీడియోలో వేసిన అండి. కస్టమర్ the demand full item ఉంది, మంచి ఐటమ్ ఉంది. ఇవాళ కూడా డిజైన్స్ వచ్చింది, మంచి ప్రింట్స్ వచ్చింది. చూసినా అంటే వెంటనే స్క్రీన్ షాట్ పెట్టి తీసుకోవచ్చు అండి. ఐటమ్ అయితే చాలా బాగుంటది అండి, మంచి ఉంటది, షైనింగ్ క్వాలిటీ మంచి ఉంటది, బ్లౌజ్ వచ్చి మంచి మంచి బట్ట ఉంటది అండి. ఐటమ్ వెరైటీ అయితే చాలా బాగుంది అండి. డిజైన్స్ అయితే దాంట్లో 20 to 25 designs available ఉంది. ఐటమ్ మాత్రం చాలా బాగుంటది, వెరైటీ కూడా చాలా మంచి ఉంటది అండి. చూసుకోవచ్చు అండి. చూసినా అంటే వెంటనే స్క్రీన్ షాట్ పెట్టి తీసుకోవచ్చు అండి. కలర్ కాంబినేషన్ కూడా చూసుకోవచ్చు, అన్ని టాప్ కలర్ మ్యాచింగ్ ఉంటది, మంచి ఐటమ్ ఉంటది, హెవీ వెరైటీ ఉంటది అండి. ఆఫర్ ప్రైస్ ఉన్నాయండి. ఇది రాఖీ సేల్ నడుస్తుందండి. Offer price only ₹199. ₹199 కి మంచి ఐటమ్ ఇస్తున్నారు, సూపర్ వెరైటీ ఇస్తున్నారు అండి. ఐటమ్ అయితే చాలా బాగున్నాయండి, సూపర్ ఐటమ్ ఉంది. ఇంకా చాలా ఐటమ్ చాలా వెరైటీ ఉంది అండి. వీడియో మాత్రం స్కిప్ చేయవద్దు, లాస్ట్ వరకు వీడియో చూడండి. ఫ్యాన్సీలో మంచి మంచి ఐటమ్, మంచి మంచి వెరైటీ చూపిస్తాం. ఇంకొకటి చూసుకోవచ్చు అండి, ప్యూర్ కిరేప్ సారీ ఉంటది. క్వాలిటీ మాత్రం చాలా మంచి ఉంటది, స్మూత్ క్వాలిటీ వచ్చి ఉంటది అండి. ఓన్లీ కిరేప్ అంటే ఇది రుచి కిరేప్ ఉంటది, పేరు మీద అమ్మిస్తా. క్వాలిటీ ఐటమ్ వెరైటీ అయితే చాలా బాగుంటది అండి, సూపర్ గా ఉంటది. డిజైన్ కూడా చూసుకోవచ్చు, దాంట్లో మంచి మంచి డిజైన్, మంచి మంచి వెరైటీ ఇవాళ అయితే వీడియోలో చూపిస్తున్నారండి. డిజైన్స్ మాత్రం చాలా అవైలబుల్ ఉంది, క్వాలిటీ కూడా చాలా బాగుంటది. ఇంకొకటి అంటే దాంట్లో 6.5 కట్ వచ్చి ఉంటది, 6.5 పక్కా కట్ ఉంటది అండి. చూసుకోవచ్చు మీరు, 630 కట్ వచ్చి ఉంటది, మంచి ఐటమ్ ఉంటది, బ్లౌజ్ ఉంటది, కంగు ఉంటది, సారీ మాత్రం చాలా బాగుంటది, స్మూత్ ఉంటది, ప్యూర్ క్వాలిటీ ఉంటది, మంచి ఉంటది. ఇది సారీస్ అమ్మినా అంటే రిపీట్ అడుగుతా మీరు, ఎలాంటి ఐటమ్ ఎలాంటి బట్ట ఉంటది అండి. క్వాలిటీ ఐటమ్ అయితే చాలా బాగుంటది అండి, మంచి ఐటమ్ ఉంటది, హెవీ వెరైటీ ఉంటది. కస్టమర్ the full demand ఉన్నది ఐటమ్ కి. చూసుకోవచ్చు. కలర్ కాంబినేషన్ కూడా అన్ని చాలా మంచి ఉన్నాయండి. Colour combination item design variety అయితే చాలా బాగుంది. సూపర్ ఐటమ్, సూపర్ వెరైటీస్ తీసుకొచ్చినారండి ఇవాళ వీడియోలో అయితే. మంచి మంచి ఐటమ్, మంచి మంచి వెరైటీ ఉన్నాయండి. వీడియోకి అయితే మీరు స్కిప్ చేయవద్దు, లాస్ట్ వరకు ఈ వీడియో చూసుకో. మంచి ఐటమ్, మంచి వెరైటీ ఉంది. ఆఫర్ ప్రైస్ ఉందండి ₹259, 259 రూపాయలకే హెవీ ఐటమ్ తీసుకొచ్చినండి. చూసినా అంటే వెంటనే స్క్రీన్ షాట్ పెట్టి తీసుకోవచ్చు. 10 కలర్, 10 డిజైన్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటది. ఐటమ్ వెరైటీ అయితే చాలా ఉంటది. తక్కువ ప్రైస్ కి మంచి ఐటమ్ కావాలంటే Azaan Textiles కి విజిట్ చేయండి. నా షాప్ అడ్రస్ వచ్చేసి Hyderabad Madina Market, God Gift Market first floor లో నా షాప్ లొకేటెడ్ ఉంటుంది అండి. షాప్ అడ్రస్ అర్థం కాలే అంటే మీరు మదీనా మార్కెట్ కి కూడా వచ్చి ఫోన్ చేస్తే నా బాబు వచ్చి పికప్ చేసుకుంటాం మీకు. ఇంకొకటి సయ్యారా ఐటమ్ వచ్చింది, చూసుకోవచ్చు అండి. బాగా సేల్ అవుతున్నారు, మంచి ఐటమ్ ఉంది, సయ్యారా ఐటమ్ ఉంది. Customer the full demand full item ఉందా అండి. కలర్ కాంబినేషన్ ఐటమ్ అయితే చాలా బాగుంటది. ఒకసారి కూడా చూపిస్తా, చూసుకోవచ్చు అండి. మంచి సేలింగ్ ఉంది, మంచి ఐటమ్ ఉంది. Customer full demand full item ఉన్నా మంచి పైపింగ్ వచ్చి మొత్తం స్టోన్ ఉంటది సారీకే. సారీ ఒక చీర ఓపెన్ చేసి చూపిస్తా, చూసుకోవచ్చు అండి. ఐటమ్ అయితే చాలా ఫాస్ట్ గా మూవ్ అవుతున్న ఐటమ్ ఉంది. కంగుకి ఎలాంటి స్టోన్ వచ్చి ఉంటది. సారీ మాత్రం మొత్తం ఎలాంటి ప్లేన్ వచ్చి బ్రాసో డిజైన్ ఉంటది. మొత్తం సారీ మొత్తం బ్రాసో ఉన్నాయండి. మంచి ఐటమ్ ఉంటది, హెవీ వెరైటీ ఉంటది. కలర్ కాంబినేషన్ ఐటమ్ అయితే చాలా బాగుంది అండి. ఇది ఐటమ్ తీసుకొని మీరు బాగా సేల్ చేసుకోవచ్చు. ఐటమ్ వెరైటీ అయితే చాలా బాగుంది అండి. సయానా ఐటమ్ ఉంది. కస్టమర్ డిమాండ్ ఫుల్ ఐటమ్ ఉంది, చూసుకోవచ్చు అండి. కలర్ కాంబినేషన్ కూడా అన్ని టాప్ మ్యాచింగ్ ఉన్నాయి, టాప్ ఐటమ్ ఉన్నాయి, టాప్ వెరైటీ ఉన్నాయండి. ఫాస్ట్ గా మూవ్ అవుతున్న ఐటమ్ చూపిస్తున్నా. ఆఫర్ ప్రైస్ ఉందండి. ఓన్లీ ఇది రేట్ వచ్చేసి పడుతుంది ₹249, 249 రూపాయలకే మంచి ఐటమ్ ఇస్తున్నారు అండి. ఐటమ్ చూసినా అంటే వెంటనే స్క్రీన్ షాట్ పెట్టి తీసుకోవచ్చు. ఎలాంటి ఐటమ్, ఎలాంటి వెరైటీ ఈ రేట్ కి అయితే మీకు ఇక్కడ దొరుకుతుంది. Azaan Textiles లో ఆఫర్ ప్రైస్ ఉన్నాయి, ఓన్లీ ₹249. ఇంకొకటి చూసుకోవచ్చు అండి. బ్లాక్ రంగోలీ, బ్లాక్ డోలాలో మంచి ఐటమ్ వచ్చిందండి. కస్టమర్ the full demand ఉంది. దాంట్లో డిజైన్ చూసినా అంటే మీరు షాక్ అయిపోతుంది, ఎంత డిజైన్స్ వచ్చింది అండి. 15 to 20 designs available ఉన్నాయి. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తా. తక్కువ ప్రైస్ ఉందండి. ఐటమ్ కూడా చాలా బాగుంది. మొత్తం సారీకి జరీ వివింగ్ బార్డర్ వచ్చి ఉంటది. మంచి ఐటమ్ ఉంటాయి, సూపర్ వెరైటీ ఉన్నాయండి. చూసుకోవచ్చు మీరు. ఇది బ్లౌజ్ ఉంటది, ఇది కంగు ఉంటాయి. కింద మొత్తం మీకు జరీ బార్డర్ వచ్చి ఉన్నాయండి. మంచి సారీ ఉన్నాయి. ప్రింట్ అయితే ఇంకా మంచి మంచి ప్రింట్స్ అవైలబుల్ ఉంది. ఇది కూడా ప్రింట్ చాలా బాగుంది. మంచి ప్రింట్ వచ్చి దానిలో మంచి గ్రీన్ కలర్ బూటా వచ్చి ఉంది అండి. ఐటమ్ వెరైటీ అయితే చాలా బాగుంది. ఫాస్ట్ గా మూవ్ అవుతున్న ఐటమ్ చూపిస్తున్నారండి. మంచి ఐటమ్ ఉంది, హెవీ వెరైటీ ఉంది. దాంట్లో కలర్ కాంబినేషన్ కూడా చూసుకోవచ్చు మీరు. అన్ని టాప్ కలర్ మ్యాచింగ్ ఉన్నాయండి. సూపర్ ఐటమ్ ఉంది, హెవీ వెరైటీ ఉంది. ఎలాంటి ఐటమ్ తీసుకోపోయి అమ్మినా అంటే మీకు కూడా ఫాస్ట్ గా సేల్ అయిపోతుంది. మంచి ఐటమ్ ఇస్తున్నారండి. మీరు కూడా తీసుకోపోయి ఫాస్ట్ గా సేల్ చేసుకోవచ్చు. తక్కువ రేట్ కే మంచి ఐటమ్ ఇస్తా. రెగ్యులర్ గా మంచి మంచి ఐటమ్, మంచి మంచి వెరైటీ కావాలంటే Azaan Textiles ఛానల్ కి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వచ్చి నాన్ స్టాప్ గా సీజన్ ఉన్నాయి. సీజన్ లో ఎలాంటి డిజైన్స్, ఎలాంటి ఐటమ్, ఎలాంటి వెరైటీ నాన్ స్టాప్ గా ఇస్తా. ఐటమ్ అయితే చాలా బాగున్నాయండి. సింపుల్ కోసం ఒక టూ డిజైన్స్ చూపిస్తున్నారండి.
ఆఫర్ ప్రైస్ ఉంది. ఇది తక్కువ నుంచి తక్కువ అండి. ఇది రేట్ వచ్చేసి పడుతుంది ఓన్లీ ₹289. ₹289 కే మంచి ఐటమ్ ఇస్తున్నారు అండి. సూపర్ వెరైటీ ఉన్నాయి. ఐటమ్ సేల్ చేసుకో, మళ్ళీ చెప్పాలి మీరు మంచి ఐటమ్ ఇచ్చిన అన్న. మంచి ఐటమ్ తక్కువ ప్రైస్ కి ఇస్తున్నారండి. ఆఫర్ ప్రైస్ ఉన్నాయి. మంచి ఐటమ్ నా దగ్గర నాన్ స్టాప్ గా ఆఫర్ నడుస్తున్నారండి. తక్కువ ప్రైస్ కి మంచి మంచి ఐటమ్, మంచి మంచి వెరైటీ ఉన్నాయండి. ఆన్లైన్ లో ఇప్పుడు కొత్త కొత్త ఐటమ్ ఏమేమి నడుస్తున్నారో అన్ని తీసుకొచ్చినారండి. ఒకసారి షాప్ కి విజిట్ చేయండి. స్క్రీన్ పైన 3 నెంబర్ ఉంటుంది. ఏమైనా నెంబర్ కి వీడియో కాల్ కూడా చేస్తే అన్ని ఐటమ్ చూపిస్తాం. ఇంకా ఒకటి చూసుకోవచ్చు అండి. ప్యూర్ మధురై పట్టు వచ్చి స్టోన్ ఉంటది దానిపైన. బాగా సేల్ అవుతున్నారండి. కస్టమర్ the full demand ఉంది. మంచి ఐటమ్ తీసుకొచ్చిన సూపర్ వెరైటీ ఉంది అండి. ఎలాంటి రిచ్ పళ్ళు వచ్చి ఉంటది, కంగుగా టజల్స్ ఉంటది. ఐటమ్ అయితే చాలా బాగుంది అండి. మంచి ఫాస్ట్ గా సేల్ అవుతున్న ఐటమ్ తక్కువ రేట్ కి ఇస్తున్నారండి. ఐటమ్ వెరైటీ అయితే చాలా సూపర్ ఉంది అండి. తక్కువ రేట్ కి తీసుకోపోయి మంచి రేట్ కి అమ్ముకోవచ్చు. ఎలాంటి ఐటమ్, ఎలాంటి వెరైటీస్ నేను చూపిస్తున్నారు మీకు. Azaan Textiles లో ఆఫర్ ఉంటది, తక్కువ రేట్ ఉంటది అండి. మంచి వెరైటీ ఉంటది. ఎలాంటి ఐటమ్ నచ్చినా అంటే స్క్రీన్ షాట్ పెట్టు, తొందరగా తీసుకోవచ్చు అండి. తక్కువ రేట్ ఉంటది. ఐటమ్ కూడా చాలా బాగుంటది. ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంటది అండి. కలర్ కాంబినేషన్ చూసుకోవచ్చు అండి. మొత్తం ఇంగ్లీష్ కలర్ కాంబినేషన్ ఉంటది. సూపర్ ఉంటది అండి. సూపర్ ఉంది, చూసుకోవచ్చు. కలర్ కాంబినేషన్, ఐటమ్ డిజైన్ అయితే చాలా బాగుంది. ఆఫర్ ప్రైస్ ఉంది అండి. ఛాలెంజింగ్ ప్రైస్ ఓన్లీ ₹399. ₹399కి మంచి ఐటమ్ ఇస్తున్నారు. హెవీ వెరైటీ ఇస్తున్నారు అండి. ఇది ఇంకా డిజైన్ కూడా చూసుకోవచ్చు మీరు. ఇంకా మంచి మంచి డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి చూడండి. ఇది ఓన్లీ సింపుల్ చూపిస్తున్నారు మీకు. ఇది చూసినా అంటే వెంటనే స్క్రీన్ షాట్ పెట్టి తీసుకోవచ్చు అండి. Only ₹399. Item variety అయితే చాలా బాగుంది అండి. ఒకసారి మీరు ఇది ఐటమ్ చూసినా అంటే వెంటనే స్క్రీన్ షాట్ పెట్టి తీసుకోవచ్చు. ఐటమ్ అయితే చాలా బాగుంటది. వెరైటీ కూడా చాలా హెవీ ఉంటది. కలర్ కాంబినేషన్, వెరైటీ ఐటమ్ అయితే చాలా బాగుంది అండి. ఐటమ్ ఎలాంటి అమ్ముకోవచ్చు, ఫాస్ట్ గా సేల్ అవుతుంది. డిజైన్ కూడా చూసుకోవచ్చు అండి. సూపర్ డిజైన్స్ ఉన్నాయి. మొత్తం సారీకి మంచి స్టోన్ వర్క్ వచ్చి సూపర్ ఐటమ్ ఉంటది అండి. ఐటమ్ వెరైటీ అయితే చాలా బాగుంది అండి. తక్కువ ప్రైస్ కి మంచి ఐటమ్ కావాలి అంటే Azaan Textiles కి రావాలి అంటే తీసుకోపోవచ్చు. మంచి ఐటమ్ ఉంది. 6.5 సారీ ఉంటది. కటింగ్ పెద్ద ఉంటది. చీర బాగుంటది. డ్యామేజ్ ఏమీ ఉండదు. ఫ్రెష్ సారీ ఉంటది. తక్కువ ప్రైస్ కి ఇస్తున్నారండి. ₹399. Textile లో మంచి సేల్ నడుస్తున్నారండి. మీరు కూడా చూసినా అంటే మిస్ చేయవద్దు. ఫాస్ట్ గా ఒకసారి విజిట్ చేయండి. నచ్చిన ఐటమ్ స్క్రీన్ షాట్ పెట్టండి. ఎలాంటి పట్టు సారీస్ విత్ బాక్స్ లో వస్తుంది. మంచి ఐటమ్ ఉన్నాయి. హెవీ వెరైటీ ఉంటది అండి. క్వాలిటీ కూడా చూసినా అంటే వెంటనే నాకు స్క్రీన్ షాట్ పెట్టు. డిజైన్ కూడా చూసుకోవచ్చు. టాప్ ఐటమ్, టాప్ వెరైటీ ఉంటది అండి. ఆఫర్ ప్రైస్ ఉంది. నాన్ స్టాప్ గా సేల్ చేస్తున్నారండి. అందరికీ ఐడియా ఉన్నాయి. కస్టమర్ 50 50, 100 100 పీస్ తీసుకుంటున్నారండి. చాలా బాగుంటది. విత్ బాక్స్ ఉంటది. ప్లాస్టిక్ బాక్స్ వచ్చి ఉంటది. ఐటమ్ వెరైటీ చాలా బాగుంటది అండి. కస్టమర్ the demand full item ఉంది. మంచి ఐటమ్ ఉంది. ఒకసారి కస్టమర్ తీసుకున్నా అంటే వెంటనే నెక్స్ట్ నాకు ఆర్డర్ ఇస్తున్నారు, ఇది ఐటమ్ కావాలి అన్న ఇంకా ఉన్నాయని. ఎలాంటి ఐటమ్, ఎలాంటి వెరైటీస్ నేను నాన్ స్టాప్ గా సేల్ చేస్తున్నాను అండి. కస్టమర్ డిమాండ్ పైన మంచి ఐటమ్, మంచి వెరైటీస్ సేల్ చేస్తున్నా. కలర్ కాంబినేషన్ కూడా చూసుకోవచ్చు మీరు. Top colour matching, top item, top variety ఉంటది అండి. విత్ ప్లాస్టిక్ బాక్స్ తో సహా ఉంటది. కస్టమర్ బాగా సేల్ చేసి మళ్ళీ రిపీట్ అడుగుతున్నారు. ఎలాంటి ఐటమ్, ఎలాంటి వెరైటీస్ చూపిస్తున్నారు నేను మీకు. తక్కువ ప్రైస్ ఉంటది. కలర్ కాంబినేషన్ కూడా అన్ని top colour matching, top item ఉంటది అండి. బల్క్ లో ఎనీ టైం స్టాక్ అవైలబుల్ ఉంటది. ఎలాంటి ఐటమ్, ఎలాంటి వెరైటీస్ తీసుకోపో, బాగా సేల్ అవుతుంది అండి. ఆఫర్ ప్రైస్ ఉన్నాయి, ఓన్లీ ₹449, ₹449కి పట్టు సారీ ఇస్తున్నారండి. మంచి ఐటమ్ ఉన్నాయి. ఎలాంటి ఐటమ్ తీసుకోపోయి మీరు కూడా సేల్ చేస్తే ఫాస్ట్ గా సేల్ అవుతుంది. రిపీట్ నా షాప్ కి వస్తుంది Azaan Textiles కి. ఎలాంటి ఐటమ్ తీసుకోపోయి మంచిగా సేల్ చేసుకోవచ్చు అండి. ఐటమ్ వెరైటీస్ చాలా ఉంటది. ఒకసారి షాప్ కి విజిట్ చేయండి. స్క్రీన్ పైన నంబర్ ఉంటది. ఏమైనా నంబర్ కి వీడియో కాల్ కూడా చేస్తే అన్ని ఐటమ్ చూపిస్తా. కొంచెం నేను బిజీ ఉంటే నేను ఫాస్ట్ గా రిప్లై ఇయ్యరండి. కస్టమర్ లేకుంటే నేనే మీకు స్క్రీన్ షాట్ పెట్టు, ఏమేమి కావాలి అని నేను వీడియో కాల్ చేస్తాను 100%. ఇంకొకటి ఐటమ్ చూసుకోవచ్చు అండి. చాలా మూవింగ్ ఐటమ్, ఫాస్ట్ గా సేల్ అవుతున్న ఐటమ్ చూపిస్తున్నా. ఐటమ్ వెరైటీ చాలా బాగుంది. ప్యూర్ ఐటమ్ ఉంది, చూసుకోవచ్చు. ఒకసారి కూడా చూపిస్తా. మంచి ఐటమ్ ఉంది అండి. కస్టమర్ the full demand ఉన్నది ఐటమ్ కావాలి. ప్యూర్ పర్ల్స్ వర్క్ బ్లౌజ్ వచ్చి ఉంటది. ప్లేన్ సారీ వచ్చి ప్యూర్ పర్ల్స్ వర్క్ బ్లౌజ్ వచ్చి ఉంటది అండి. కస్టమర్ the full demanding full item తీసుకొచ్చినారండి. తక్కువ రేట్ ఉంటది. ఐటమ్ కూడా చాలా బాగుంటది అండి. సూపర్ ఉంది. ఐటమ్ వెరైటీ చాలా బాగుంది అండి. ఐటమ్ ఒకసారి మీరు తీసుకోపోయి ఇది అమ్మినా అంటే అర్థమైపోతుంది. ఇది క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. ప్యూర్ కరాంచి ఉంటది. స్పెషల్ కరాంచి క్వాలిటీ ఉంటది. కంగు టజల్స్ వచ్చి ఉంటది అండి. ఐటమ్ అయితే customer the full demand full item ఉంది అండి. చూసుకోవచ్చు. చాలా స్మూత్ క్వాలిటీ ఉన్నాయి. మంచి షైనింగ్ ఉన్నాయండి. ఐటమ్ అయితే చాలా బాగా సేల్ అవుతున్నారు. మంచి ఐటమ్ ఉంది ఇది. దానికి జాకెట్ కూడా చాలా మంచి ఇచ్చిన చూసుకోవచ్చు మీరు. జాకెట్ కూడా చాలా బాగుంది అండి. చూడండి, సూపర్ జాకెట్ ఉంది. ఒరిజినల్ ఐటమ్ ఉంది. సూపర్ జాకెట్ ఉంది. మొత్తం పర్ల్స్ వర్క్ జాకెట్ వచ్చింది అండి. కలర్ కాంబినేషన్ కూడా చూసుకోవచ్చు అండి. అన్ని కలర్ కాంబినేషన్ టాప్ టాప్ ఉంది. చూడండి, top colour matching, top item, top variety. Azaan Textile లో ఎలాంటి ఐటమ్, ఎలాంటి వెరైటీస్ రెగ్యులర్ గా వస్తూనే ఉంటుంది అండి. మీరు నా ఛానల్ కి సబ్స్క్రైబ్ చేయాలంటే సబ్స్క్రైబ్ చేసుకో. మంచి ఐటమ్, మంచి వెరైటీ ఆన్లైన్ లో ఇప్పుడు ఏమేమి కొత్త ఐటమ్ వచ్చింది నా దగ్గర ఫస్ట్ వస్తుంది అండి. నా ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఎలాంటి ఐటమ్, ఎలాంటి వెరైటీస్, ఓన్లీ ₹525, ₹525, ఛాలెంజింగ్ ప్రైస్ చెప్తున్నారండి. ఇది క్వాలిటీ కూడా నార్మల్ లేదు, ప్యూర్ క్వాలిటీ ఉన్నాయి. ఇది క్వాలిటీ చూసుకోవచ్చు అండి. ఒకసారి తీసుకోపో, పోలే అంటే నాకు రిటర్న్ ఇచ్చేసి గ్యారంటీ చెప్తాను నేను. మళ్ళీ రిపీట్ అడిగిస్తా. ఎలాంటి ఐటమ్, ఎలాంటి వెరైటీస్ Azaan Textile లో రెగ్యులర్ ఉంటది అండి. తక్కువ తక్కువ ప్రైస్ కి ఐటమ్ కావాలంటే, మంచి ఐటమ్ కావాలంటే Azaan Textile channel కి సబ్స్క్రైబ్ చేయండి. నా షాప్ కి ఒకసారి విజిట్ చేయండి. ఐటమ్ వెరైటీ చాలా ఉంటది అండి. తక్కువ ప్రైస్ కి మంచి ఐటమ్ ఉంటది. Azaan Textile అంటే చాలా పాత షాప్ ఉన్నాయండి, జెన్యూన్ షాప్ ఉన్నాయి. ఐటమ్ చాలా ఉంటది. ఇంకా ఒకటి చూడండి. నేను 101% చెప్తా మీకు, మార్కెట్ లో ఎక్కడ దొరకదు ఎలాంటి ఐటమ్, ఎలాంటి వెరైటీ చూపిస్తున్నారు. 101% మార్కెట్ లో దొరకదు ఐటమ్ మీకు Azaan Textile లో కొత్త ఐటమ్ దొరుకుతుంది. ఐటమ్ చూసుకోవచ్చు అండి. ఇది ఎంత బాగుంది ఐటమ్ చూడండి. ఎంత సూపర్ ఐటమ్ ఉంది. Azaan Textile లో ఎలాంటి ఐటమ్ ఉంటది హైదరాబాద్ మార్కెట్ ఇక్కడే దొరుకుతుంది మీకు. ఎలాంటి ఐటమ్, ఎలాంటి వెరైటీ Azaan Textile లో ఉంటది. ఒక సారీ కూడా ఓపెన్ చూపిస్తా అండి. ఓన్లీ బ్లాక్ కాంబినేషన్ ఉంటది. 8 పీస్ సెట్ వస్తుంది. మంచి ఐటమ్ ఉంటది. చూసుకోవచ్చు మీరు. ఐటమ్ చూడండి, ఎంత సూపర్ ఉంది. చూసుకోవచ్చు అండి. ఎంత బాగుంది ఐటమ్ చూడండి. మీకు మంచి దానిపైన స్టోన్ వర్క్ వచ్చి ఉన్నాయండి. మంచి ఫాయిల్ ఉన్నాయి దానిపైన. మంచి ఐటమ్ ఉంది అండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. బ్లాక్ పైన ఉంటది. సూపర్ వెరైటీ, హెవీ ఐటమ్ ఉంటది అండి. ఐటమ్ కూడా మీరు మిస్ చేయవద్దు అండి. చూసినా అంటే వెంటనే స్క్రీన్ షాట్ పెట్టి తీసుకోవచ్చు. కొత్త ఐటమ్ వచ్చింది అండి. బాగా సేల్ అవుతున్న ఐటమ్ చూపిస్తా. కలర్ కాంబినేషన్ అయితే చాలా సూపర్ ఉంది అండి. ఇది ఐటమ్ తీసుకున్నా అంటే వెంటనే స్క్రీన్ షాట్ పెట్టు. సూపర్ గా ఐటమ్ ఉంది అండి. షాప్ కి విజిట్ చేయ ఎలాంటి ఐటమ్, ఎలాంటి వెరైటీస్ తీసుకోవచ్చు. హైదరాబాద్ మార్కెట్ లో మీకు ఎక్కడ దొరకదు ఇదే. ఎలాంటి ఐటమ్, ఎలాంటి వెరైటీస్ నేను ఇస్తున్నాను మీకు ఆఫర్ ప్రైస్ అండి. ఓన్లీ ₹525, 525 రూపాయలకే ఇస్తున్నారండి. చూసిన అంటే వెంటనే స్క్రీన్ షాట్ పెట్టి తీసుకోవచ్చు అండి. ఐటమ్ వెరైటీ అయితే చాలా బాగుంది అండి. మిస్ చేయవద్దు. ఐటమ్ చాలా మంచి ఉన్నాయి. ఇప్పుడు కొత్త వెరైటీ వచ్చిన ఐటమ్ చూపిస్తున్నారు అండి. మంచి ఐటమ్ ఉన్నాయి. చాలా మంచి సూపర్ వెరైటీ ఉన్నాయండి. క్వాలిటీ చూసి మీరు తీసుకోవచ్చు. చాలా మంచి ఐటమ్, మంచి వెరైటీ ఇస్తానండి నాన్ స్టాప్ గా. ఒకటి చూసుకోవచ్చు అండి. ప్యూర్ పట్టు సారీ ఉంటది అండి. మంచి రెస్పాన్స్ ఐటమ్ ఉంది. డిజైన్ కూడా చూసుకోవచ్చు అండి. కస్టమర్స్ ఫుల్ ఆర్డర్ ఉంది. ఐటమ్ కావాలి అంటే ఇప్పుడు రేట్ కూడా తగ్గింది అండి. ఇంతగా ముందు ₹750 సేల్ చేసిన ఐటమ్ ఉంది. ఒకసారి నేను సారీ ఓపెన్ చేసి చూపిస్తా. నాకే కమెంట్ చేసి చెప్పాలి మీరు ఎలాంటి ఐటమ్ ఉంది. ఇది ప్యూర్ పట్టు లుక్ ఉంది లేదో నాకు చెప్పాలి అండి. ఎంత బాగుంది సారీ చూసుకోవచ్చు అండి. దాంట్లో నా దగ్గర 4 to 5 designs available ఉంది. సూపర్ ఐటమ్ ఉంది అండి. బాగా సేల్ అవుతున్న ఐటమ్ చూపిస్తున్నా. సారీ చూసినా అంటే వెంటనే స్క్రీన్ షాట్ పెట్టి తీసుకోవచ్చు అండి. ఐటమ్ అయితే చాలా ఫాస్ట్ గా మూవ్ అవుతున్న ఐటమ్ చూపిస్తున్నారండి. ఇది జాకెట్ ఉంటది. మొత్తం జాకెట్ కి కూడా బూటా వచ్చి హ్యాండ్స్ కి బార్డర్ వచ్చి ఉంటది అండి. ఐటమ్ అయితే చాలా మూవింగ్ ఐటమ్ ఉంది అండి. చూసినా అంటే వెంటనే స్క్రీన్ షాట్ పెట్టి తీసుకోవచ్చు. ఐటమ్ చాలా ఫాస్ట్ మూవ్ అవుతున్నా సూపర్ ఐటమ్ ఉంది అండి. డిజైన్ కూడా అన్ని దాంట్లో వేరే డిజైన్ కూడా చాలా అవైలబుల్ ఉంది. ఇది శాంపుల్ కోసం ఒక డిజైన్ చూపిస్తున్నారండి. ఇది Azaan Textiles లో ఆఫర్ ఉంది. ఆఫర్ ప్రైస్ ₹599, 599 రూపాయలకే చాలా బాగా ఐటమ్ ఇస్తున్నారండి. చూసినా అంటే వెంటనే స్క్రీన్ షాట్ పెట్టి తీసుకోవచ్చు. ఇంకా డిజైన్ వేరే వేరే డిజైన్, వేరే వేరే ఐటమ్ చాలా అవైలబుల్ ఉంది. ఇది ఆఫర్ ప్రైస్ ఉంది ఓన్లీ ₹599 కి. ఎలాంటి ఐటమ్, ఎలాంటి వెరైటీస్ కావాలంటే Azaan Textiles కి విజిట్ చేయండి. నా ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్ కొత్త ఐటమ్స్ ఇస్తా. ఇది బనారస్ సారీస్ పైన బ్లౌజ్ వర్క్ వచ్చి ఉంటది అండి. మంచి బూటా బ్లౌజ్ ఉంటది. ప్యూర్ జార్జెట్ లెక్క బట్ట ఉంటది. ఫాస్ట్ మూవ్ ఉంది. ఐటమ్ అయితే మంచి ఉంది అండి. కస్టమర్ the full demand ఉన్న ఐటమ్ చూపిస్తున్నారు మీకు. చూసినా అంటే వెంటనే స్క్రీన్ షాట్ పెట్టుకోండి. బాగా సేల్ అవుతున్నారు. ఇప్పుడు రాఖీకి మంచి ఐటమ్ ఉంది అండి. తక్కువ తక్కువ ప్రైస్ కి మంచి మంచి ఐటమ్ ఇస్తున్నారు. రాఖీ ఆఫర్ ఉంది. మంచి ఐటమ్ ఉంది. తక్కువ రేట్ ఉంది. వెరైటీ కూడా చాలా బాగుంది. మంచి ఐటమ్ ఉంటది, బాగా ఉంటది. ఇది ప్యూర్ జార్జెట్ బట్ట వచ్చి ఉంటది అండి. జాకెట్ కూడా చూసుకోవచ్చు. మంచి కాంబినేషన్ జాకెట్ వచ్చి ఉంది. సూపర్ ఐటమ్ ఉంది అండి. జాకెట్ కి కూడా బూటా వచ్చి హ్యాండ్స్ కి బార్డర్ ఉంటది. Combination border colour combination jacket వచ్చింది అండి. మంచి ఐటమ్ ఉంది. చూసుకోవచ్చు మీరు. కలర్ కాంబినేషన్ కూడా అన్ని టాప్ టాప్ ఉంటది. సూపర్ ఐటమ్ ఉంది అండి. లాస్ట్ టైం కూడా వీడియోలో వేసిన మంచి సేల్ చేస్తున్నారు. నాన్ స్టాప్ గా సేల్ అవుతున్న ఐటమ్ చూపిస్తున్నా. ఆఫర్ ప్రైస్ ₹599, 599 రూపాయలకి మంచి ఐటమ్ ఉంది అండి. తక్కువ తక్కువ ప్రైస్ కి మంచి మంచి ఐటమ్ కావాలంటే Azaan Textile channel కి ఫాలో చేసుకోవచ్చు. రెగ్యులర్ నా షాప్ కి రావాలి అంటే ఇంకొకసారి నా షాప్ అడ్రస్ చెప్తుంది అండి. Hyderabad Madina Market, God Gift Market, first floor లో నా షాప్ లొకేటెడ్ ఉంటుంది అండి. డైలీ వేర్ పట్టు, బనారస్, కాటన్, ఆల్ సారీస్ నా దగ్గర అవైలబుల్ ఉంటుంది. మీరు ఒకసారి షాప్ కి విజిట్ చేసి అర్థమైపోతుంది అండి. ఆన్లైన్ కావాలంటే స్క్రీన్ పైన నంబర్ ఉంటుంది. ఏం ఐటమ్ నచ్చినా, ఏమేమి ఐటమ్ నచ్చినా స్క్రీన్ షాట్ పెట్టి కూడా ఏమేమి ఐటమ్ కావాలి నేను చూపిస్తా. వీడియో కాల్ కూడా చేసి చూపిస్తా అండి. ఇప్పుడు కొంచెం సీజన్ టైం ఉన్నాయి బట్టి నేను చాలా బిజీ ఉన్నా అండి. చాలా క్రౌడ్ ఉన్నా, కస్టమర్ టైం ఉంది అంటే కొన్ని కస్టమర్ the phone lift చేయలే, రిప్లై చేయలే నేను తొందరగా.
మీరు ఇప్పుడు ఎట్లా కాదు అండి, నేను స్టాక్ కొంచెం ఎక్కువ చేసేసిన, మంచి ఐటమ్ మంచి వెరైటీ పంపిస్తా మీకు. వెంటనే మీకు రెస్పాన్స్ కూడా వస్తుంది అండి. ఐటమ్ వెరైటీ మంచి ఇస్తాను. నా ఛానల్ కి సబ్స్క్రైబ్ చేయాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు అండి. ఏమేమి ఐటమ్ కావాలి, ఎలాంటి కావాలి, నాకు కమెంట్స్ లో కూడా చెప్పేసి నేను కంపల్సరీగా మీకు రిప్లై ఇస్తాను. Thank you for watching.